నమస్తే, welcome to vsk news TV. RGV tweet చేశాడు Pushpa 2 గురించి ఆసక్తికరంగా వ్యాఖ్యలు చేశాడు. ఆయన ఒక నాసీ రకం హోటల్లో ఉండే ఇడ్లీ రేటుకును స్టార్ హోటల్లో ఉండేటువంటి ఇడ్లీ రేటుతో పోలుస్తూ పుష్ప టికెట్ ధరలు పెంచే విధానాన్ని కంపేర్ చేస్తూ ఎవరి ఇష్టమున్న క్వాలిటీస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారంటూ కూడా దాని సారాంశం. అంటే అధిక ధరలతో చూడేసేవారు అధిక ధరల వద్దకే ఆ టైంలో వెళ్ళి సినిమా చూస్తారు, తక్కువ ధరకు కోరుకున్న వారు తక్కువ ధర ఉన్నప్పుడు లేదా ఆ ప్రాంతానికి వెళ్తారంటూ కూడా తన ఎకనామిక్ పాలసీ అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తం మీద Pushpa 2 అనేది ఏ విధంగా చూసినా రిలీజ్ డేట్ 5వ తారీఖు దగ్గరకు వస్తూ ఉంటే దాని మీద చర్చలు ఎక్కువ జరగడం, దాని మీద ఏదో ఒక వైరల్ అవ్వడం, ఈ వార్తలతోటి సినిమాకు ఇంకా హైప్ పెరిగేలా ఉంది. కానీ సినిమా ధరలు మాత్రం తగ్గించారు, కానీ హైప్ అయితే బాగా పెరిగిందంటూ కూడా సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద ఆర్జీవీ ట్వీట్ తోటి కూడా మళ్ళీ పుష్ప మళ్ళొకసారి సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది.